ఈరోజు బైబిల్ ధ్యానము. నీవు ఒక కుష్ఠరోగివా? అప్పుడతడు ధనవంతుడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచెను. లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడో వచనము. ధనవంతుడు బహుదూరము నుండి అబ్రహామును లాజరును చూచెను. నిత్యమునందు మీరు ఎచ్చట నుందురనున్నది ఈ లోకమునందు నీ యొక్క ఆత్మీయ జీవితము ఏలాగున్నదను దాని మీద ఆధారపడి ఉండును. ఒక విధముగా అబ్రహాము దేవుని సన్నిధానమునకు సాదృశ్యముగా ఉన్నాడు. భూమి మీద ఉన్నప్పుడు ధనవంతుడు దేవుని సన్నిధి నుండి బహుదూరముగా ఉండెను. ఇప్పుడు మరణించిన తర్వాత కూడా దేవుని విడిచి తాను మిక్కిలి దూరముగా ఉన్నట్లుగానే కనుగొనుచున్నాడు. నీవు దేవుని విడిచి బహుదూరంగా నున్నావని ఏలాగు ఎరుగగలవు? నీవు ఒకవేళ సంఘపు ఆరాధనలో పాల్గొనుచుండవచ్చును. అయినను అదే సమయంలో దేవుణ్ణి విడిచి నీవు బహు దూరముగా ఉండవచ్చును. నీవు పాడుచుండవచ్చును, దేవుని స్తుతించి ఆరాధించుచుండవచ్చును, అధిక సమయము ప్రార్థనలో గడుపుచుండవచ్చును. నీవు దేవుని సముఖమును అనుభవించలేకపోతే నీవు దేవునిని విడిచి బహుదూరముగా నున్నావనే దాని అర్థము. ఇప్పుడు దేవుడు నీకు ఎంత సమీపముగా నున్నట్లుగా నీవు అనుభవించగలవో అంత పరిమితికి మాత్రమే నిత్యమునందు నీవు ఆయనకు సమీపంగా ఉండగలవు. పాత నిబంధన కాలములలో కుష్ఠరోగులు పాలెమునకు వెలుపలనే నివసించు నివసింపవలసి ఉండెను. కుష్ఠరోగము చేత బాధింపబడు శరీర భాగములు ఏ విధమైన స్పర్శ లేనివిగా మొద్దుబారియుండును. ఒక పెద్ద సూదిని తీసుకొని ఆ భాగములయందు గ్రుచ్చినను ఆ భాగమునందు ఎటువంటి వేదనను కుష్ఠరోగి అనుభవింపలేడు. అలాగుననే సంఘమునందు దేవుని సేవకులు ప్రసంగించుచుందురు. నీ ఎదుటనే దైవ సేవకుడు తన ప్రాణమును ధారపోయుచుండవచ్చును. అయినను నీకు ఎటువంటి గ్రహింపు ఉండదు. నీ యొక్క స్థితి ఇటువంటిదైన ఎడల నీవు దేవుని దృష్టి యందు ఒక కుష్ఠరోగివే. అయితే దేవుని యొక్క శక్తి మరియు దేవుని కృప మూలముగా కుష్ఠరోగము స్వస్థపరచబడగలదు. దేవుడు నీకు ఒక కొత్త శరీరమును అనుగ్రహింపగలడు. గర్వము దురహంకారము గల ద్విమనస్కుడైన ఆ నయమాను యోర్దాన్లోనికి నీటిలో మునిగినప్పుడు నూతనమైన శరీరమును పొందెను. నీవు దేవుని యొక్క కృపలో మునగవలెను. నీవు ఆయన యొక్క కృపా వాక్యమునందు మునగవలెను. నీవు పరిశుద్ధాత్మ నదిలో మునగవలెను.
ఈ దినముననే నీవు ప్రభువునొద్దకు తిరిగి వచ్చి, ప్రభువా, నిన్ను విడిచి దూరముగా యుండుటను నేను వాంఛించుటలేదు అని చెప్పుము. నీకును దేవునికి మధ్య కొంచెము ఎడము ఉంటే అపవాది ఆ స్థలమును ఆక్రమించుకొనును. కాబట్టి ప్రభు అయిన యేసుతో నిజమైన సన్నిహిత సంబంధము కలిగి ఉండుము. ఈ లోకమును విడిచి వెళ్ళిట వెళ్ళిన పిమ్మట దేవునిని విడిచి బహు దూరములో ఉన్నట్లు నీవు గ్రహించేసరికి మిక్కిలి ఆలస్యమైపోవును.